స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై 23 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై 23 నుంచి ఆగస్టు 23 మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా 90% మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 12 రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. 6వ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం 7వ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా ఆరవదైనటువంటి కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశి నుంచి 6వ తారీఖు వరకు లాభస్థానంలో కుజగ్రహ సంచార ప్రభావం వలన ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతుంటారో వారు అనారోగ్యం నుంచి విముక్తి అవుతారు. ఇప్పటి వరకు మీకు బద్ధశత్రువులు మీకు తెలియకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరో మీకు తెలిసిపోతుంది. తద్వారా మీరు వాళ్ళకి టిట్ ఫర్ టాట్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అన్నిటికంటే మించి రావాల్సినటువంటి రాని బాకీలు 6వ తారీఖు లోపల మీరు వసూలు చేసుకుంటారు. అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. మీకు తెలియని ఎన్నో విషయాలు 6వ తారీఖు లోపల మీరు తెలుసుకోగలుగుతారు. 7వ తారీఖు నుంచి మాత్రం కుజుడు కేతు యొక్క స్థితి మీకు 12వ రాశి నుంచి 12వ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత అనవసరమైనటువంటి ప్రయాణాలు, వృధా ఖర్చులు, అలాగే కాలయాపన జరుగుతుంది. ఇక 10వ స్థానంలో బుధుని యొక్క సంచారము 7వ తారీఖు నుంచి ఉన్నటువంటి కారణం చేత 7వ తారీఖు నుంచి మరియు గురువు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత 7వ తారీఖు నుంచి మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనూహ్యమైనటువంటి ప్రగతిని మీరు పొందుతారు. ఇప్పటి వరకు ఇబ్బందిగా ఉన్నటువంటిదంతా కూడా మీకు 7వ తారీఖు నుంచి మార్గాలు సుగమం అవుతాయని చెప్పవచ్చు. కాకపోతే 6వ తారీఖు వరకు కాస్త డబ్బుల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించి చేయు ప్రయత్నాలు చాలా మటుకు బెడిసి కొడతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 6వ తారీఖు నుంచి అనగా 1వ తారీఖు నుంచి రవి నవమ స్థానంలో సంచారం చేస్తుండడం, బుధుడు 6వ తారీఖు వరకు ఉండడం, ఈ కారణం చేత ఆస్తి పంపకాల విషయాల్లో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. అలాగే కోర్టు ఇతరత్రా సమస్యలు ఏవైతే ఉంటాయో అవి మీకు సంప్రదింపుల వరకు వస్తాయని చెప్పవచ్చు. ఇక 8వ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఉండడం, ఇది చక్కగా ఈ శుక్రుడు మేషరాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత మంచి యోగ స్థితికి చేరుకుంటారు. ముఖ్యంగా కుటుంబపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ తీర్చుకోగలుగుతారు. రావలసినటువంటి రాణి బాకీలు శుక్రగ్రహ ప్రభావం వలన మీరు పొందుతారు. స్త్రీ సౌఖ్యము చక్కగా ఉంటుంది. కోల్పోయినటువంటి బంధుత్వాలు, మిత్రుత్వాలు మళ్ళీ తిరిగి సంపాదించుకుంటారు. సప్తమ శని ప్రభావము యోగదాయకంగానే ఉంటుంది. పెద్ద ఇబ్బందులు అనేటువంటివి ఏమీ ఉండవు. కాకపోతే ప్రతి పని యందు మీకు అనాసక్తి ఉంటుందని చెప్పవచ్చు. రాహువు మీకు మంచి యోగ స్థానంలోనే ఉన్నాడు కాబట్టి శత్రువులపై మీదే విజయం. పోటీ పరీక్షల్లో ఉన్నటువంటి విద్యార్థులకి ఇది విజయాన్ని చేకూరుస్తుంది. ఊహించిన దానికంటే మంచి ర్యాంకులో మీరు మంచిగా పొజిషన్ని సంపాదించుకుంటారని చెప్పవచ్చు. ఏదైనప్పటికీ కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఇక కన్యా రాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రధానంగా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మీ వాక్కుకి తిరుగంటూ ఉండదు. ఇంతకు ముందు మిమ్మల్ని అవమానించిన వాళ్ళే మళ్ళీ మీకు పెద్దపీట వేసి మిమ్మల్ని గౌరవిస్తారు, మీ మాటకి విలువ ఇస్తారు. కాకపోతే డబ్బులు బాగా ఖర్చు పెడతారు. డాబు కోసం కావచ్చు, హోదాని పెంచుకోవడం కోసం కావచ్చు, ఎదుటివారిలో చాలా రిచ్గా కనబడాలనే సదుద్దేశంతో మీరు ఊహించిన దానికన్నా ఎక్కువగా ఖర్చులు పెట్టేస్తారు. అనవసరంగా ఎదుటి వాళ్ళకి డబ్బులు అప్పుగాను ఇస్తుంటారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు జాతకరీత్యా డాక్టర్ సలహాలను తీసుకొని మీరు ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఆల్రెడీ కన్సీవ్ అయినటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. అలాగే వివాహం కోసం ఎదురు చూసేటువంటి మహిళలకి కాస్త ప్రయత్నాలు గట్టిగా చేస్తే తప్ప వివాహ సంబంధాలు కుదరవని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే జూన్ 11వ తారీఖు రోజున మహాజ్యేష్ఠ పౌర్ణమి. జ్యేష్ఠమాసము బుధునికి సంబంధించింది, బుధవారము బుధునికి సంబంధించింది, జ్యేష్ఠ నక్షత్రము బుధుడు అధిదేవత. కాబట్టి ప్రధానంగా ఈ మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏ దేవత అనుగ్రహం కోసం మనం పాటుపడతామో ఆ దేవత అతి శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తుంది. అయితే మానవ మాత్రులైనటువంటి మనకి నవగ్రహాలు అనుకూలించాలి. కాబట్టి ఈ నవగ్రహాల యొక్క సంపూర్ణ అనుగ్రహం అతి శీఘ్రంగా కలగడం కోసం, ఎందుకంటే నవగ్రహాలతోనే మన జీవితం ముడిపడి ఉంది. మంచి చెడు మనకేది జరగాలన్నా నవగ్రహాలే. కావున ఇట్టి నవగ్రహాల యొక్క అనుగ్రహం కోసం సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి కరుంగలి మాలని మీకు శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ 11వ తారీఖు రోజున ఉదయం 9 గంటలకి ప్రారంభమవుతుంది కాబట్టి ఉదయం 8 గంటల లోపల మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇంకా వీలైతే ఇంకా ముందుగానే నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక దైనందిన కార్యక్రమంలో 1వ తారీఖు రోజున మీరు అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి ఆదాయము చేకూరుతుంది. సంతోషంగా జీవితాన్ని గడుపుతారు, విందులు వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక 2, 3, 4 తేదీల్లో ప్రశాంతత లోపిస్తుంది. ఒక జిగ్జాగ్ వ్యవస్థలాగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఆసక్తి ఉండదు. ఖర్చులు అధికంగా ఉంటాయి. సరిగ్గా నిద్ర పట్టకపోవడము, అలాగే సమయానికి భోజనం చేయలేకపోవడం అనేటువంటి ఇబ్బందులు ఉంటాయి. 5, 6 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు. మరీ ముఖ్యంగా జాతకరీత్యా ఈ సంబంధించినటువంటి రావాల్సినటువంటి రాని బాకీలు వసూలు అవ్వడం ఆనందకరంగా ఉంటుంది. అలాగే పాత మిత్రులను కలుసుకుంటారు, విందులు వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. 7, 8, 9 తేదీల్లో కనుక చూసుకుంటే కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. అలాగే ఇతరులతో శత్రుత్వ భావనలు పెరుగుతాయి. ధనము అధికంగా ఖర్చు అవుతుంది. మరియు ఊహించని విధంగా మీరు డబ్బులు అప్పులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక 10, 11 తేదీల్లో కనుక చూసుకుంటే నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. వ్యాపారము అభివృద్ధి, అలాగే పెట్టుబడులకి ఆస్కారం ఉంటుంది. లోన్లు శాంక్షన్ అవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. సోదర సోదరీమణులు మిత్రులతో ఆనందకరంగా జీవిస్తారు. చక్కగా మీరు ఇతరుల సహాయ సహకారాలతో మీ పనులని పూర్తి చేసుకుంటారు. ఖర్చుకు మించిన ఆదాయం లభిస్తుందని చెప్పవచ్చు. 12, 13, 14, 15 తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనవసరమైనటువంటి గృహోపకరణాల ఖర్చులకు అధికంగా వెచ్చిస్తారు. మరియు వాహన మరమ్మతులు జరుగుతాయి. అలాగే మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే మనకు ప్రధానంగా 2, 3, 4, 12, 13, 14 తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇప్పుడు ఇవి చెప్పినటువంటివన్నీ కూడాను మన రోజువారీ కార్యక్రమాల్లో జరిగేటువంటి మంచి చెడు, ఖర్చు, ఆదాయం. ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే ఇంకా వివిధంగా మీరు మీ యొక్క జీవితాన్ని తెలుసుకోవాలి అని అంటే ఏం జరగబోతుంది భవిష్యత్తులో అని అంటే మీ యొక్క జన్మ జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావం మనం చూసుకోవాలి. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందడానికి ఆస్కారం ఉంటుందని చెప్పొచ్చు. అలాగే మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏ దేవతానుగ్రహం కోసం మనం పాటుపడతామో ఆ దేవతానుగ్రహం కలుగుతుంది. నవగ్రహాల్ని ప్రసన్నం చేసుకునే నవగ్రహ శాంతి మరియు సర్వదోష నివారణ పూజల హోమాలు జరిపించి మీకు కరుంగలి మాలని అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.